ప్రభువు సమీపముగా ఉన్నాడు. అనుదిన ఆత్మీయ ఆహారం డిసెంబర్ ఇరవై ఐదు సోమవారం. నేటి మన లేఖన భాగం లూకా సువార్త రెండవ అధ్యాయం పది పదకొండు వచనాలు. అయితే ఆ దూత, భయపడకుడి, ఇదిగో ప్రజలందరికీ కలుగబోవు మహా సంతోషకరమైన సువర్తమానము నేను మీకు తెలియజేయుచున్నాను. దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టియున్నాడు, ఈయన ప్రభు అయిన క్రీస్తు. వ్యాఖ్యానాంశం: లోకానికి ఆనందం మూడో భాగం, చెప్పనశక్యమైన సంతోషం. వ్యాఖ్యానాంశం: లోకానికి ఆనందం మూడో భాగం, చెప్పనశక్యమైన సంతోషం. వ్యాఖ్యానం: దేవదూత గొర్రెల కాపర్లకు అందించిన శుభవార్త ప్రజలందరికీ గొప్ప సంతోషాన్ని కలుగజేసింది. పాపులను విమోచించటానికి దేవుడు రక్షకుని పంపాడనే శుభవార్తను బట్టి ఇది గొప్ప సంతోషాన్ని కలుగజేసింది. మహా అద్భుతమైన వార్త చెప్పనశక్యమును మహిమాయుక్తమునైన సంతోషమును కలుగజేస్తుంది అని పేతురు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయం ఎనిమిదో వచనంలో మనం చూడగలం. కేవలం యేసు పుట్టుక సందర్భంలో మాత్రమే సంతోషం ప్రకటించబడటం కాదు గాని ఆయన పుట్టుక చుట్టూ కూడా ఆ ఆనందం అనేది ఆవరించి ఉందని మనం గమనించవచ్చు. ఇది చాలా ఆసక్తికరమైన సంగతి. యేసు పుట్టుకకు ముందు బాప్తిసమిచ్చి యోహానును గర్భం ధరించిన ఎలీసబెత్తును దర్శించడానికి మరియ వెళ్ళింది. మరియ ఇంటి లోపలికి ప్రవేశించగానే ఎలీసబెతు గర్భంలో ఉన్న శిశువు ఆనందంతో గంతులు వేశాడని లూకా సువార్త మొదటి అధ్యాయం నలభై నాలుగో వచనంలో మనం గమనించవచ్చు. ఆ సందర్భంలో మరియ ఇట్లని పలికింది, నా ప్రాణము ప్రభువును ఘనపరచుచున్నది, ఆయన తన దాసురాలి దీనస్థితిని కటాక్షించెను అని లూకా సువార్త మొదటి అధ్యాయం నలభై ఆరు నలభై ఏడు వచనాల్లో మనం చూడవచ్చు. కొంతకాలం తర్వాత తూర్పు దేశపు జ్ఞానులు ఆ నక్షత్రమును చూచి అత్యానందభరితులయ్యారని మత్తయి సువార్త రెండో అధ్యాయం పదో వచనంలో చూస్తాం. ప్రభు అయిన యేసుక్రీస్తును అంగీకరించి తమ జీవితాల్లో ఆయన సన్నిధిని కోరిన వారికి ఆయన పుట్టుక ఆనందానికి మార్గం. ప్రభు అయిన యేసుక్రీస్తును తమ రక్షకునిగా ప్రజలు నిరాకరిస్తున్నందువలన ఈ లోకానికి ఆనందం కొదువుగా ఉంది. సహజ విరుద్ధమైన తాత్కాలికమైన ఆనందంతో వారు నిజమైన సంతోషాన్ని భర్తీ చేయడానికి ప్రయత్నిస్తున్నారు. అయితే ఆయనను లోకరక్షకునిగా, తమ వ్యక్తిగత రక్షకునిగా, ప్రభువుగా అంగీకరించిన వారికి ఆయన ఆనందాన్నిస్తున్నాడు.
ఆనందం, సంతోషం అనే పదాలు కొత్త నిబంధనలో దాదాపుగా నూట ముప్పై సార్లకు పైగానే వాడబడినాయి. ఈ పదాలు సువార్త అనేది సంతోషకరమైన సందేశమని, క్రైస్తవ జీవితాన్ని జీవించడం సంతోషకరమైన అనుభవంగా ఉండాలని మనకు చెబుతున్నాయి. ఈ సంతోషం మన జీవితం అంతటిలోకి వ్యాపించాలి. తద్వారా కష్ట సమయాల్లో మనం సంతోషకరమైన విశ్వాసాన్ని, నిరీక్షణను కలిగి ఉంటాము అని రోమాపత్రిక ఐదో అధ్యాయం మొదటి ఐదు వచనాల్లో మనం చూడగలం. అన్ని వేళల్లోనూ ప్రభునందు ఆనందించగలుగుతాం. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయం నాలుగో వచనం. సహోదరుడు టిమ్ హ్యాడ్లీ సీనియర్.